హలో అండి అందరికీ నమస్కారం కథ ప్రాంగణానికి స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ రోజులు మారాయి రచన ప్రముఖ రచయిత అరునాథ్ గారు ఇక కథలోకి వెళ్దామా మనుషుల మధ్య దూరమే మరలా అదే మనుషులను దగ్గర చేస్తుందా నా కూతురు దీప్తి నా భార్య జానకి ఈ జన్మలో యథాప్రకారం తల్లి కూతురుల బంధంలోకి ఇంత వేగరం అడిగట్టేస్తారని ఏమాత్రం ఊహించలేకపోయాను నిజమే దిగ్భ్రమ గొలిపే నిన్నటి సంఘటనలు ఎన్నెన్నో ఎవరో మంత్రించినట్టు ఈరోజు అవి మామూలు విషయాలుగా మారిపోతుంటాయి ఒక ఆరు నెలల్లో తల్లి కూతురు ఒకటైపోయారు అదే విశేషం కూతురంటే జానక్కి వల్ల మాలిన ప్రేమ ఎంతకాలం మూతి బిగించుకుని మనసు చంపుకొని కూర్చోగలదు దీప్తి తల్లిని తిరిగి తన స్వాధీనంలోకి తెచ్చేసుకోగలిగింది చైతన్య అయితే మరింత చేరువైపోయాడు మా ఇద్దరికి ఆ రోజు దీప్తి చైతన్యతో కలిసి ఇంటికి వచ్చినప్పుడు తన మనసులో మాట పూర్తిగా చెప్పుకునే అవకాశం తల్లి ఇవ్వలేదు తలుపులు బిగించేసుకుంది బయటకు పొమ్మంది ఇక చేతులెత్తేసి అమెరికా వెళ్లిపోక తప్పలేదు చైతన్యతో దీప్తి తర్వాత కూడా దీప్తి ఫోన్ చేస్తున్నా స్పందించేది కాదు నేను పూర్తిగా నా కూతుర్ని సమర్థించాను దీప్తిని వెనకేసుకొస్తున్నానని మొదట్లో నాతో ఘర్షణ క్రమేణా అర్థం చేసుకొని మెత్తబడింది మెల్లగా చల్లగా గుండె తలుపులు తెరిచి ముందుకొచ్చింది తర్వాత అన్నీ సర్దుకున్నాయి ఇద్దరూ ఒక్కటైపోయారు అమ్మా నీకు అన్న కూతురు తప్పు చేస్తుందని ఎలా అనుకున్నావమ్మా పెళ్లి చేసుకోమని నువ్వు నాతో నిత్యం చేసిన పోరాటం ఆరాటం నాకు మగతోడు కోసమే కదా నీకు శ్రమ లేకుండా నేను తెచ్చుకున్న మగతోడుని నువ్వు కాదంటే ఎట్లా కులం పెళ్లి ద్వారా ఎవరో ఒక అపరిచితుణ్ణి నా జీవిత భాగస్వామిగా స్వీకరించగలిగే ధైర్యం నాలో లేదు అన్ని విధాలా నాకు నచ్చిన నా చైతన్య లక్షణాలు ఒక అపరిచిత పెళ్లి కొడుకులో ఉంటాయని ఎలా అనుకోగలను తల్లి పప్పి ప్రపంచంలో పెళ్లిని ఎవరు నీలా కాదని దూరం పెట్టలేదే పెళ్లి ద్వారా పొందిన భర్తలంతా మంచివాళ్లు కారంటే ఎట్లా మీ నాన్న నాకు మంచి భర్తే అది నీ అదృష్టం అలాంటి అదృష్టం లభిస్తుందని ఏమాత్రం నమ్మకం లేని ఒక భయస్థురాలను నాకు లాటరీలపై నమ్మకం లేదు అందుకే చైతన్యాన్ని నమ్ముకున్నాను కోట్లాది భార్యలు అనేకానేక కారణాల వల్ల భర్తలతో రాజీ పడి బతుకుతున్నారు నేనలా రాజీ పడలేను ఎందరెందరో నా సోదరి మణులు విడాకుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అలాంటి పరిస్థితి చూస్తూ చూస్తూ కొని తెచ్చుకోలేను దయతో నన్ను అర్థం చేసుకో సాంప్రదాయాలు సింగినాదాలు వదిలేసి నీ కూతురికి ఒక గొప్ప తోడు దొరికినందుకు సంతోషించు నా సంతోషం నీ సంతోషం కాదా ఒక తల్లిగా నీకంతకన్నా ఏం కావాలి పప్పి నీది విలక్షణమైన మనస్తత్వం ఏం చేస్తాను సర్దుకుపోతాను కానీ ఒక కోరిక కోడతాను కాదనకు అయ్యో అడగమ్మా ఏవేవో భయాలు భావాలు ఉన్న ఒక మూర్ఖపు కూతురు సత్సాంప్రదాయపు తల్లి మనసును ఎంతగానో గాయపరిచింది చెప్పమ్మా చేయగలిగినదైతే అది తప్పకుండా చేసి చూపిస్తాను మరేం లేదురా నీ పెళ్లి ఘనంగా చేయాలని ఎన్నో కలలు కన్నాను నువ్వు ఇలా చేయడంతో ఆశాభంగంతో కుప్పకూలిపోయాను ఇప్పుడు నాలో ఒక ఆలోచన తలుక్కున మెరిసింది ఏమిటమ్మా మరేం లేదు తల్లి మీ ఇద్దరూ కలిసి ఉంటున్నారు కానీ కనీసం చిన్న గుడిలోనైనా నువ్వు చైతన్యతో తాలి కట్టించుకోలేదు అవునా అంచేత ఈ అవకాశాన్ని నా అదృష్టంగా భావించి మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తాను కాదనకురా పప్పి నేను చైతన్య ఇంచుమించు రెండేళ్లుగా కలిసి కాపురం చేస్తున్నాం ఇప్పుడు పెళ్ళేమిటమ్మా అయితేనే ఎవరు చూసొచ్చారు పప్పి నువ్వు రెండేళ్లుగా తాళి లేకుండా బోడి మెడతో కాపురం చేస్తున్నావంటే అర్థం లేని ఒక అసంపూర్ణ వాక్యంలా ఉన్నదే నీ బతుకు అంచేత నీ బోడి మెడ తాళితో కలకల్లాడేలా చేస్తాను పెళ్ళి కాదనకు తల్లి నాకు బోడి మెడే ఇష్టమమ్మా నాకు తాళి వద్దు తాళి వద్దంటావేంటే పిచ్చిదానా నువ్వు కాదంటే చైతన్యతో బలవంతంగా నీకు తాళి కట్టించేస్తాను తెలుసా నా చైతన్య నాకు ఇష్టం లేని ఎలాంటి పనులు చేయడమ్మా నీ మాట కాదనలేక ఏదో ఒక రకంగా నాకు తాళి కట్టేశాడనుకో అంతే మరుక్షణం నాకు మొగుడై కూర్చుంటాడు ఒక నెక్ బెల్ట్లా తాళి నా మెడలో వేలాడి నేనొక పెంపుడు కుక్కనైపోతాను తరతరాల భారతీయ తాళికి అంత ఉంది ఒకసారి మూడు ముళ్ళు పడి నా మెడను చుట్టేసుకుందంటే ఆ తాళి మహాతల్లి నన్ను చచ్చేదాకా వదలదు దాన్ని వదిలించుకోవాలంటే రెండే రెండు మార్గాలు ఒకటి విడాకులు రెండు మొగుడి మరణం అమ్మా తాళిపై నాకెన్నో భయాలు అనుమానాలు ఉన్నాయి పెళ్లిపీటల మీద వధువరులు రెండు దండలు మార్చుకుంటారు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టి అక్షంతలు వేయించుకుంటారు బాగానే ఉంది మరి అదే రీతిలో రెండు పుస్తల తాళ్ళు ఉండాలి కదా ఒక తాడుతో వధువుకి మూడు ముళ్ళు మరో తాడుతో వరుడికి మూడు ముళ్ళు మంగళ వాయిద్యాల మధ్య మొత్తం ఆరు ముళ్ళు పడినప్పుడే వధువరులు ఇద్దరికి పక్షపాత రహితంగా సమన్యాయం జరుగుతుందనేది నా భావన అవునా ఈ పురుషాధిక్య సమాజంలో వరుడికి అనుకూలంగా మలచబడ్డ ఒక మాయదారి తంతు ఈ పెళ్లి తాళి ప్రయోజనం ఏమిటంటే భార్య పరపురుషుడి వైపు చూడకూడదు పరాయి పురుషుడు కూడా ఆ విధంగానే వివాహితని చూడరాదు స్త్రీ స్వేచ్ఛని కాదనే హక్కు కట్టిన మగాడికి లేదని ఈ మధ్య సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది అలాంటివి ఎన్ని తీర్పులిచ్చినా పురుషుడు పురుషుడే అతగాడి స్వభావం మారదు మెడలో తాళితో పెళ్ళాం ఇంట్లో ఒక పెంపుడు కుక్కలా ఉంటే మెడలో తాళి లేని మొగుడు ఊర కుక్కలా ఊళ్ళో దొరికిన స్త్రీలందరిపై పడిపోతుంటాడు మగ మహారాజు మరి ఒక లైసెన్స్ బిళ్ళ తాళిని చాలా మంది స్త్రీలు ఇప్పటికీ ఒక దైవంగా భావిస్తుంటారు నువ్వైతే ఉదయం ముందుగా మెడలో ఉన్న మంగళసూత్రాలను భక్తి భావనతో కళ్ళకద్దుకొనిదే మంచంపై నుంచి కిందకు దిగవు అది నీ ఇష్టం మధ్యలో నేనెవరినీ అమ్మా నీపై నీ తాళిపై నాకు అపారమైన గౌరవం ఉంది అలాగే భారతీయ వివాహ సాంప్రదాయాలపై నాకేమాత్రం మాత్రం అగౌరవం లేదు ఎటొచ్చి ఒక భారతీయ స్త్రీగా నాపై నాకే గౌరవం లేదు మెడలో తాళి వద్దంటున్న నన్ను ఒక తిక్కదనుకుని పూర్తిగా క్షమించేయమ్మా దయచేసి నా చైతన్యాన్ని మాత్రం నాకు మొగుని చేసేకు మొగుడుగా మారాడంటే పోలీస్ యూనిఫామ్ వేసుకున్నంత బలం చైతన్యకి అప్రయత్నంగా వచ్చేస్తుంది ఎప్పటిలా నా స్నేహితుడుగానే కొనసాగని నీకు దండం పెడతానే తల్లి అంతలో చైతన్య కలగజేసుకుని జానకి ఆశాభంగం కలగనియలేదు ధైర్యం చెప్పాడు ఆంటీ దీప్తితో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను నా జీవిత కాలమంతా నా దీప్తికి మిత్రుడిగానే ఉంటాను అట్ ద సేమ్ టైం మీ కోరిక తీరుతుంది ఎలాగంటే పెళ్లి బదులు రిసెప్షన్ ఈ రోజుల్లో ఎంగేజ్మెంటు అలాగే రిసెప్షన్ పెళ్లిలాగే చేస్తున్నారు మేము నిజానికి నిరాడంబరత కోరుకుంటాం కానీ మీ కోరిక తీర్చడం మా బాధ్యత మీకు కావలసిన రీతిలో చేసుకోండి ఈ ప్రపోజల్ మీకు అంకుల్కి అంగీకారం అయితే మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావడానికి సిద్ధం దీప్తి నీకు ఓకే కదా విత్ ప్లెజర్ చైతన్య ప్రపోజల్ అందరికీ ఆమోదం అయిపోయింది రిసెప్షన్ ఏర్పాట్లు భారీ ఎత్తున చురుగ్గా సాగుతున్నాయి అయితే దీప్తి చైతన్యలు ఒక కండిషన్ పెట్టారు విందు పూర్తిగా కులరహితంగా జరగాలి ఆ విషయం మీ బంధువులకు స్నేహితులకు స్పష్టం చేయండి ఆ కండిషన్ని వింతగా భావిస్తే అది మాపై నిర్భయంగా తోసేయండి ఆహ్వాన పత్రికలో నో గిఫ్ట్స్ ప్లీజ్ అన్నట్టు విందు ప్రాంగణంలో కుల ప్రస్తావన నిషేధం అని స్పష్టంగా తెలియజేయమన్నాడు చైతన్య చక్కటి సలహా అక్షరాల ఫాలో అయ్యాం అన్నీ సర్దుకున్నాయి కానీ వియ్యంకుల లోటు నన్ను ఇబ్బంది పెట్టింది నేను హైదరాబాద్ వెళ్ళి ఒకసారి వారితో మాట్లాడడం మంచిదేమో అనిపించింది అడ్రస్ తెలుసు వాళ్ళ ఇంటికి కాస్త దగ్గరలో నా మిత్రుడు ఉంటున్నాడు చైతన్యకి చెప్పకుండా వెళ్ళడం బాగోదని ఫోన్ చేశాను వెళ్ళొద్దంకుల్ అన్నాడు ఇంకేం వెళ్ళడం మా తల్లిదండ్రులతో టచ్లోనే ఉన్నాను పరము మొండిగా ఉన్నారు నా మాట మీరు వింటున్నారు కానీ నా పేరెంట్స్ వినడం లేదు కులం కట్నం ఆస్తుల వివరాలతో పాటు దీప్తి క్షమాపణలు కావాలట మా వాళ్ళు నాపై ఒక దుర్మార్గపు నమ్మకంతో ఉన్నారు అదేమిటంటే నేను దీప్తిని కొన్నాళ్ళు ఎంజాయ్ చేసి వదిలేస్తానని తర్వాత మంచి కట్నం ఇచ్చి మా కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని పెద్ద భ్రమలో ఉన్నారు అన్నాడు నవ్వుతూ నాకు నవ్వు రాలేదు భయమేసింది చైతన్య అలాంటి వాడు కాదు కదా చైతన్యని నమ్మకపోవడం నాది దుర్మార్గం అనిపించింది కులం కట్నం విషయంలో చైతన్య అంత సీరియస్గా లేకుంటే చాలా తెర వెనుక కానుకల సమర్పణకి ముందుకొచ్చేవాళ్లమే తడపవలసిన చోట తడపకపోతే కూతురు కొంప కూలిపోతుందనే భయం ఉంటుంది కదా పైకి ఆదర్శ ప్రేమ వివాహం వెనుక సర్దుబాట్లు తెరవెనుక దోపిడీ తెలియనట్టు పిల్లల నటన ఇలా ఉంది లౌక్య ప్రపంచం చైతన్యది నటన కాకపోవడం వలన దీప్తి కాపురం రిస్క్లో పడింది అనుకోవాలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఒక ఆడపిల్ల తండ్రిగా నా భయం నాది పెళ్లి జరగలేదు కానీ అందుకు సంబంధించిన ఒక విందు పసంద్గా బ్రహ్మాండంగా విజయవంతంగా ముగిసింది జానకమ్మ ఆనందానికి అంతే లేదు కూతురి కలల పెళ్లిని విందు రూపంలో వంద శాతం మహాసంతృప్తితో మస్తుగా ఆస్వాదించగలిగింది దీప్తి చైతన్య తిరిగి అమెరికా వెళ్లిపోవడం కూడా జరిగిపోయింది ఒక కులాంతర విందులో ఆహ్వానితుల మధ్య కుల ప్రస్తావన రాకుండా సాగడం విశేషం నాకు చాలా ముచ్చట గొలిపింది చైతన్య చిట్కా బాగా పనిచేసింది చైతన్య కులాన్ని ఒకరు మరొకరిని అడిగి తెలుసుకోలేని పరిస్థితి చైతన్య కులం అక్కడ ఎవరికి తెలుసు నాకు తెలుసు తెలియడం కాదు తెలుసుకున్నాను అది నా తప్పు నాలో గిల్ట్ ఫీలింగ్ మా కమిట్మెంట్ ప్రకారం చైతన్య కులం నేను తెలుసుకోకూడదు చైతన్య నిలబడినట్టే నేను మాటపై నిలబడాలి కానీ నిలబడలేకపోయాను అవును ఓడిపోయాను చిత్రమేమిటంటే నాకు తెలిసిన చైతన్య కులాన్ని మరొకరికి చెప్పలేని సంకట స్థితి చివరికి నా భార్యకి కూడా చెప్పలేని దుస్థితి చెబితే చైతన్యకి చేరిపోతుందని భయం ఒక చిన్న మాట మీద చైతన్య నిలబడినట్టు నేను నిలబడలేకపోయినందుకు సిగ్గుపడాలా నేనే కాదు నా దేశమే నాలా ఉందని సమాధానపడాలా ఇదండి ప్రముఖ రచయిత అర్నాథ్ గారి రచన రోజులు మారాయి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి థ్యాంక్ యూ